హాయ్ వ్యూవర్స్, 2025లో ప్రకృతి ఎందుకో పగబట్టినట్టుంది. అలానే కాకుండా ఈవెన్ మనుషుల్లో కూడా ఈ 2025లో కొంచెం వైలెంట్గా ఉంటూ ఉన్నారు. భార్యాభర్తల విషయంలో, దేశాల విషయంలో, ఇక రకరకాలుగా టెర్రరిస్టులు వాళ్ళు. ఇదిగో ఇప్పుడు ఏకంగా ప్రకృతి Tsunami కమ్చట్కా అని చెప్పేసి ఈ రష్యా భూభాగంలో ఉండే ఒక ద్వీపకల్పం, then అక్కడ భూకంపం, then tsunami అంటారు కదా, సముద్రంలో ఆ భూకంపం వచ్చినప్పుడు ఆ టెక్టానిక్ కదలికలైనప్పుడు ఆ సముద్రం వాటర్ ఒడ్డుకు వచ్చేస్తుంది, అదే Tsunami. దాదాపు 3 నుంచి 4 మీటర్ల అలలు ఎగిసిపడుతున్నాయి. ఇప్పటికే జపాన్ తీర ప్రాంతంలో కొన్ని, రష్యా తీర ప్రాంతంలో కొన్ని అలలకి మొత్తం తుడిచిపెట్టుకుపోతున్నాయి. ఫుకుషిమా అణు విద్యుత్ కేంద్రం వచ్చేసి ఆ విధ్వంసం మీకు గుర్తుందా? Tsunami 2011లో వచ్చింది. అప్పుడు రిక్టర్ స్కేల్ మీద భూకంప తీవ్రత 9గా నమోదైంది. ఇప్పుడు 8.8గా తెలుస్తూ ఉంది. ఈ కమ్చట్కా అని చెప్పి ఏదైతే ఉందో రష్యాలో ఆ ప్రాంతం 1952లో 9 అలా వచ్చింది ఎర్త్క్వేక్ మ్యాగ్నిట్యూడ్, దాని తీవ్రత, భూకంప తీవ్రత. ఈ 1 ఇయర్లోనే ఇప్పటికే 5 సార్లు వచ్చిందంట అక్కడ, బట్ అంత తీవ్రత లేదు. బట్ ఈసారి అది 8.8గా నమోదైంది. దానివల్ల Tsunami. అయితే మనకేమైనా ప్రమాదం ఉందా? వెనకాల అటాచ్ చేశాను కదా ఆ మ్యాప్ ఏంటంటే, ఇది మన Tsunami కేంద్రం ఎక్కడున్నది, not tsunami కేంద్రం, భూకంప కేంద్రం ఎక్కడుంది, దాని యొక్క తీవ్రత ఎలా ఏంటన్నప్పుడు మొత్తం అది ఈ అమెరికాకి సంబంధించి పశ్చిమ సైడు, ఓకే. Then ఈ దీనికి ఎలా చెప్పాలి, జపాన్ కూడా ఆల్మోస్ట్ పశ్చిమ సైడ్ అన్నట్టు. బట్ న్యూజిలాండ్, ఆస్ట్రేలియా మహా కొడితే ఏషియాలో వచ్చేసి మలేషియా, ఇండోనేషియా కొంచెం లైట్గా టచ్ అయ్యింది. ఎక్కువ ప్రాంతం రష్యాకి అండ్ జపాన్కి తీవ్రమైన నష్టం. ఇక అటు అమెరికాకి సైడ్ అన్నప్పుడు వెస్ట్ సైడ్ వచ్చింది అనమాట. ఈ వెస్ట్ సైడ్ అన్నప్పుడు ఎటు ఎలా అన్నప్పుడు కాలిఫోర్నియా, హవాయి, ఇంకొన్ని ప్రాంతాలు మేబీ మెక్సికో కూడా టచ్ అయ్యి ఉండొచ్చు. Then San ఫ్రాన్సిస్కోలో ఉన్నటువంటి మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు అలర్ట్ చేసేసి మన వాళ్ళని దయచేసి ఎవరు కూడా తీర ప్రాంతంలో ఉండొద్దని చెప్పేసి అన్నారు. ఒకవేళ తీర ప్రాంతంలో ఉన్నటువంటి నివాస గృహాలు ఉంటే ఖాళీ చేయడం అని చెప్తున్నారు. ట్రంప్ కూడా అదే చెప్తున్నాడు. మన భారతదేశంలో ఎటువంటి ప్రమాదం అయితే లేదు. విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ Tsunami ఏ ప్రాంతాలకు వస్తుంది ఏంటంటే ఆయా దేశాలు అలర్ట్ ఇచ్చే కాబట్టి జాగ్రత్తలు ఉండని చెప్తున్నారు. నేనైతే మరలా చెప్తున్నా కదా, ఉన్నన్ని రోజులు సంతోషం బతికేద్దాం, అపాత్ర దానం చేయొద్దు, అంటే అర్హత లేని వాడికి దానం చేయొద్దు, అండ్ అతి మంచితనం వద్దు. ఉన్నంతలో సంతోషం బతకండి, మీ కుటుంబానికి సంతోషాన్ని ఇవ్వండి, మీరు కూడా ఆరోగ్యంగా సంతోషంగా బతకండి. దేనికోసమో లేని దానికోసం ఆరాటపడి బాధపడి వద్దండి, హ్యాపీగా బతికండి, ఉన్నంతకాలం సంతోషంగా బతికేద్దాం. ఎందుకంటే నాకైతే నమ్మకం లేదు, ఇది 2025, మరీ అంత నిరాశావాదిని ఏం కాదులే. 2100 అంటే ఇంకో 70 సంవత్సరాలు అప్పటి వరకు ఉంటాం. ఆఫ్టర్ 2100 ఏంటి అన్నప్పుడు ఇక నాకైతే హోప్ లేదు, ఓకేనా? But meanwhile be positive, be practical, be wise and be careful.